ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో మీ అందరికీ ఉదయకాల సమయములో శుభవందనాలండి. ద్వితీయోపదేశకాండము 31వ అధ్యాయం 8వ వాక్యాన్ని చదువుకొని ఈ రోజు కొరకు మనము ప్రార్థన చేసుకుందాం. నీ ముందర నడచువాడు యెహోవా, ఆయన నీకు తోడై ఉండును, ఆయన నిన్ను విడువడు, నిన్ను ఎడబాయడు. భయపడకుము, విస్మయముందకుము అని ఇశ్రాయేలీయులందరి ఎదుట అతనితో చెప్పెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడైన యెహోవా మాట్లాడేటువంటి శక్తివంతమైన మాట ఇది. ఏమంటున్నాడు? నిన్ను విడువను, నిన్ను ఎడబాయను అని అంటున్నాడు. నీతో కూడా నేను ఉండేదను అని అంటున్నాడు. నిన్ను విడువను అని అంటున్నాడు. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడైన యెహోవా మీతో మాట్లాడుతున్నాడు. మీతో కూడా దేవుడుండును. ఎందుకండి దేవుడు మనతో కూడా ఉండాలి? యెషయా ప్రవక్త గ్రంథం 41వ అధ్యాయం 10వ వాక్యాన్ని చూసినట్లయితే మనతో కూడా దేవుడు ఎందుకుంటాడు? మనతో కూడా ఉండడం మనకు సహాయం చేయడం కొరకు. అవునండి, మీరు ఒకవేళ సహాయం లేని పరిస్థితిలో హెల్ప్లెస్ గా మీరు ఉంటున్నారా? అయ్యో ఎందుకు ఈ పరిస్థితి నాకు అని బాధపడుతున్నారా? ఏడుస్తున్నారా? ఒంటరితనములో మునిగి అయ్యో ఎందుకు ఈ పరిస్థితి నాకని బాధపడుతున్నారా? దేవుని బిడ్డలారా, దేవుడు మీతో కూడా ఉన్నాడు. ఆయన మీకు సహాయం చేయును. ఆయన అంటున్నాడు, నిన్ను నేను చేయి విడువను అని. మిమ్మల్ని ఎవరు చేయి విడిచినా మిమ్మల్ని పిలిచిన దేవుడు, మిమ్మల్ని పిలిచిన యేసయ్య మిమ్మల్ని చేయి విడవనే విడవడు. ఆయన మిమ్మల్ని చేయి విడవడు, ఎడబాయడు. ఆయన మీతో కూడా ఉండి మీకు సహాయం చేయును. ఈ వాగ్దానం ప్రకారం దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించి ఈ రోజంతా నడుపును గాక. మనం కళ్ళు మూసి ప్రార్థన చేద్దామండి. మహోన్నతమైన ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో ఈ దేవుని వాగ్దానాన్ని విని ఈ ప్రార్థనలో ఏకీభవించి ప్రార్థించేటువంటి ప్రతి దేవుని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను. అవును యేసయ్యా, వీళ్ళతో కూడా మీరు ఉండండి. వీళ్ళ నిందలను మార్చండి, వీళ్ళ అవమానములను మార్చండి, వీళ్ళ పరిస్థితులను మార్చండి, వీళ్ళ అవసరతలను సంధించండి. అనేక మంది ముందు వీళ్ళని జీవం గల సాక్ష్యంగా నిలపండి. మహిమ ఘనత స్తుతి మీకే యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్.